ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఏదైతే హోండా షోరూమ్ ఉందో హోండా షోరూంలో ఉన్నాం. ఈ హోండా షోరూమ్ ఆపోజిట్లో ఈరోజు జీఎస్టీ తగ్గింపుకు సంబంధించి సభ జరపడం జరిగింది. దీనికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా విచ్చేసి ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ జిల్లా అధికారులు రావడం జరిగింది. జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ నాగేంద్ర ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు నాలుగో వార్డు కౌన్సిలర్ కూడా ఇక్కడ ఉన్నారు. అయితే వీరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈరోజు ఈ యొక్క సభకు సంబంధించి దేనికోసం పెట్టారు, ఇక్కడ ఎలా జరిగింది, దీనికి సంబంధించి ఇవాళ మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణాలండి?
సార్, ఈ యొక్క నా పేరు నాగేంద్ర అండి. నేను కేవీ నాగేంద్ర. నా పేరు assistant motor vehicle inspector Kakinada. నాకు ఏంటంటే ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఈరోజు నన్ను కాన్స్టిట్యున్సీకి ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రోగ్రామ్కి నేను ఇన్ఛార్జ్ కింద ఇచ్చారండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఈ టూ వీలర్స్కి వచ్చి మనకి ఈ రవాణా రంగంలో ఈ జీఎస్టీ వల్ల ఏ అయితే బెనిఫిట్స్ ఉన్నాయనేది మనకు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా మనం ఈ తెలియపరచడానికి ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అండి ఇది. ఇందులో వాహనదారులకి ఏంటంటే జీఎస్టీ పది వెహికల్ యొక్క జీఎస్టీ వచ్చి మనకి ఎయిటీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేదండి. అది దాన్ని ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. దానివల్ల ఒక వెహికల్ ఒక టెన్ పర్సెంట్ మనకి జీఎస్టీ రూపంలో తగ్గడం జరిగిందండి. అలాగే మనకి చా- అందరికీ ఉపయోగపడేది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ యొక్క తెలుసు మీ అందరికీ, అది ఎంత మనకి ముఖ్యమనేది. ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్లో కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి సెవెన్ పర్సెంట్ చేయడం జరిగిందండి. పది ఇన్సూరెన్స్ మీద ఫైవ్ పర్సెంట్ అని మనకి తగ్గడం జరిగింది. దీనివల్ల ఏంటంటే టూ వీలర్స్ కానీ గూడ్స్ వెహికల్స్ కానీ అందరికి కూడా ఈ ఇన్సూరెన్స్లో కానీ ఇలా లైఫ్ ట్యాక్స్లో అన్నింటిలో కూడా మనకి ఈ జీఎస్టీ ద్వారా తగ్గడం చాలా తగ్గి మన మధ్య
ఇది ఏదైతే ఈ యొక్క జీఎస్టీ తగ్గించడం జరిగింది కదండి, దీనికి సంబంధించి కొన్ని కొన్ని షాపుల్లో కానీ కొన్ని పాత రేట్లు ఏవైతే ఉన్నాయో అవి అమ్ముతున్నారు, జీఎస్టీ తగ్గింపు లేదని చెప్పేసి అంటున్నారు. దానికి
లేదు సార్, మా ఈ యొక్క మా మా కమిషనర్ గారు ఆదేశాల మేరకు ఏంటంటే మీ పది షోరూమ్కి మేము ఒక ఇన్స్పెక్టర్ వెళ్ళి మేము ఆల్రెడీ తగ్గిన తర్వాత మేము అందరం ఇన్స్పెక్ట్ చేయడం జరిగిందండి. పది షోరూంలో కూడా మేము ఈ హోర్డింగ్స్ పెట్టించాం సార్. అది కూడా అన్ని షోరూమ్లు మీరు చూసుకోవచ్చు వెళ్ళి. ఈ మన ఓల్డ్ ప్రైజు న్యూ ప్రైజు ఎంత సేవ్ అయిందో కూడా పబ్లిక్ ముందు చూసుకున్న తర్వాత వాళ్ళకి మేము బండి అమ్మని చెప్పని చెప్పడం జరిగిందండి. మేము కూడా మేము మాకు పదిది కూడా ఇలా ఇన్వాయిస్ మాకు ఎవ్రీడే అప్లోడ్ చేస్తారండి. ఏదైతే న్యూ వెహికల్ ఇచ్చారో మేము పదిది కూడా ఇన్వాయిస్ చెక్ చేసుకోవడం, ఇందులో మాకు ఏమైనా డిఫరెన్స్ కనపడితే కనుక మేము వెంటనే రిజెక్ట్ చేసి మన షోరూమ్ వాళ్ళు రమ్మని వాళ్ళు టీఆర్ కూడా బ్లాక్ చేయడం జరుగుతుందండి. మా కమిషనర్ దీని గురించి మన శ్రీధర్ సార్ మాకు దీని గురించి చాలా సీరియస్గా తీసుకుంటారండి. వాళ్ళకి షోరూమ్ కూడా లాగిన్ బ్లాక్ చేసి వన్ మంత్ వాళ్ళకి ఫైన్ కూడా వేయడం జరుగుతుందండి. దీనివల్ల ఏంటంటే ఏ షోరూమ్ కూడా మనకి పాత రేట్లు అమ్మడానికి ఆస్కారం లేదని చెప్తున్నారు దీని గురించి.
thank you sir, thank you. ఇది పరిస్థితి ఇక్కడైతే మనం చూసాం కదా, ఏదైతే షోరూమ్స్ ఉన్నాయో అది టూ వే టూ వీలర్స్ కావచ్చు, అలాగే ఫోర్ వీలర్స్ కావచ్చు, సిక్స్ వీలర్స్ కావచ్చు, ఏవైనా కూడా మోటార్ వెహికల్స్ ఉన్నాయో ఆ మోటార్ వెహికల్స్ దగ్గర ఖచ్చితంగా షోరూంలో ఇలా బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోర్డులకు సంబంధించి ఆ బోర్డుకు సంబంధించిన జీఎస్టీ ఎంత తగ్గింపు ఉందో ఏంటో అది తీసుకొని దాని ప్రకారం వాహనాన్ని కొనుగోలు చేయొచ్చు. ఎక్కడైనా ఇబ్బందికర వాతావరణం ఉంటే వీళ్ళు కంప్లైంట్ చేయొచ్చు అని కూడా తెలిపారు. అలాగే జీఎస్టీకి సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈరోజు ఈ యొక్క జీఎస్టీ తగ్గింపుకు సంబంధించి మీరు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు కదా, ఈ కార్యక్రమాలకు సంబంధించి ప్రజల్లో ఎటువంటి అవేర్నెస్ పెంపొందించడం కోసం?
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ఈ ప్రచారము నెల రోజుల ప్రోగ్రాం అండి. ఈ నెల రోజులు కూడా గ్రామ గ్రామ లెవెల్ నుంచి గ్రామము, మండలము, జిల్లా, అలాగే రాష్ట్రము, అట్లా దేశవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగానే మనము పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఏలో ఏలేశ్వరం అనే ఇక్కడ మనం పెట్టుకున్నాము. ఇక్కడ ఏంటంటే పేద మధ్యతరగతి వర్గాలకి బెనిఫిట్ అవ్వాలండి. ఈ జీఎస్టీ సంస్కరణల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద మధ్యతరగతి వర్గాలకి అనేక వస్తువుల మీద ఇవాళ రోజువారీ వాడే పేద మధ్యతరగతి వస్తు వర్గాలు వాడే అనేక తొంభై తొమ్మిది శాతం వస్తువుల మీద ఈరోజు పన్ను లేదు, జీరో జీరో. కొన్ని కొన్ని వస్తువుల మీద మాత్రం ఫైవ్ పర్సెంట్ ఉంది. పిల్లలు వాడుకునే బొమ్మలు, పుస్తకాలు, ఇంట్లో వాడుకునే నిత్యావసర సరుకులు, వేసుకునే బట్టలు, చెప్పులు, ఇలా ఏది చూసుకున్నా బ్రష్లు, టూత్పేస్ట్లు, కిరాణా కిరాణా ఇంట్లో అనేక రకాలైన కిరాణా వస్తువులు ఉపయోగిస్తూ ఉంటాం. వీటన్నిటి మీద నైంటీ నైన్ పర్సెంట్ వస్తువుల మీద ఈరోజు జీఎస్టీ జీరో. కేవలం వన్ పర్సెంట్ వస్తువులు, కొన్ని కొన్ని వస్తువుల మీద మాత్రం ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఉందండి.
అంటే బ్రాంది, గుట్కా, అలాగే సిగరెట్స్ వీటి మీద జీఎస్టీ తగ్గించారా, అలాగే ఉందా?
ఇంపా చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు. ఇది మనకి బ్రాన్ బ్రాందీ కాదండి, బ్రాందీ దానిలోకి రాదు, అది ఎక్సైజు, అది సపరేటు, స్టే జిఎస్టీలోనే లేదు అసలు అది.
మాదక ద్రవ్యాలు.
మీరు సిగరెట్లు, పాన్ పరాగులు, పాన్ మసాలా, గుట్కా ఇలాంటి వస్తువుల మీద, కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ ఉన్నాయి కదా, ఈ సాఫ్ట్ డ్రింక్స్ మీద ఇంతకుముందు పద్దె ఇరవై ఎనిమిది శాతం ఉండేది, ఇప్పుడు నలభై శాతానికి తీసుకొచ్చారు. ఎందుకని? అది సమాజానికి మంచిది కాదు, వ్యక్తుల ఆరోగ్యానికి మంచిది కాదు, ఆ కన్జంప్షన్ తగ్గించాలి కాబట్టి వాటి ట్యాక్స్ రేట్ని పెంచారు. అది నలభై శాతం. సిన్ గూడ్స్ అంటాం మనం అవి. లగ్జరీ గూడ్స్ మీద కూడా అసలు నలభై శాతం అనేది ఇంతకుముందు లేదండి స్లాబ్. మనం నాలుగు స్లాబులు చెప్పాము, రెండు తీసేశారు, రెండు ఉన్నాయని చెప్తున్నాం. ఈ నలభై శాతం అనేది లగ్జరీ గూడ్స్ మీద కూడా ఉంది. అంటే పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద హోటల్స్లో మనం స్టే చేస్తే ఏడు వేల ఐదు వందల కంటే ఎక్కువ బిల్లు కనుక మనము పర్ డే ఉపయోగించినట్టయితే వాటి మీద ఫార్టీ పర్సెంట్ ఉంది. అంటే ఏంటంటే ప్రభుత్వాల యొక్క ముఖ్య ఉద్దేశం సూటిగా ఏంటంటే కామన్ మ్యాన్ బెనిఫిట్ అవ్వాలి. బాగా రిచ్ పీపుల్కి ఈ చిన్న తగ్గింపు వాళ్ళకి తెలి అవసరం లేదు, వాళ్ళు ఎఫెక్ట్ అవసరం లేదు. కానీ కామన్ మ్యాన్, చిన్న మధ్యతరగతి ఒక ఆటో కొనుక్కుని నడుపుకోవాలన్న అతనికి ఒక ఇరవై వేలు తగ్గింది అనుకోండి, చాలా హ్యాపీ. ఒక చిన్న కారు కొనుక్కోవాలి కుటుంబ సమేతంగా మనము అనుకున్న ఒక మిడిల్ క్లాస్ ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి ఇవాళ ఒక డెబ్బై ఎనభై వేలు తగ్గుతుంది ఒక చిన్న కారు కొనుక్కుంటే. ఒక టూ వీలర్ కొనుక్కుంటే దాదాపు పదివేలు దాకా తగ్గుతుంది. ఇట్లా ప్రతి ఒక్క పేద మధ్యతరగతి వర్గాలు ఎఫెక్ట్ అయ్యే విధంగా ఈ సంస్కరణలు కూర్చడం జరిగిందండి. రైతన్నలకి వ్యవసాయ రంగంలో పన్నెండు రకాల పెస్టిసైడ్స్ మీద ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది ఇంతకుముందు. పెస్టిసైడ్స్ తెలుసు కదా, మన వ్యవసాయ రంగంలో వాడే పురుగు మందులు.
అవునండి అవునండి అవునండి.
పన్నెండు రకాల మందుల మీద ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు. అట్లాగే ట్రాక్టర్లు ట్రాక్టర్ల మీద కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. విడిభాగాలు, టైర్లు, ట్యూబులు వీటన్నిటి మీద కూడా తగ్గించారు ట్యాక్స్. అంటే ఏంటి, ఇప్పుడు రవాణా రంగం ఈరోజు ముఖ్యంగా జరిగింది. రవాణా రంగం ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉండేవి. ఈ గూడ్స్ క్యారియర్ వెహికల్స్ ఇవన్నీ కూడా ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించారు, టెన్ పర్సెంట్ తగ్గించారు. అంటే అందులో తీసుకెళ్లే గూడ్స్ యొక్క ఛార్జెస్ తగ్గుతాయి మనం కట్టే.
ఓకే అండి మేడం, నెక్స్ట్ ఏదైతే ఈ యొక్క జీఎస్టీకి సంబంధించి ఎక్కడన్నా ఇబ్బందులు కలిగితే ఎవరికి కంప్లైంట్ చేయాలి, ఎవరు రెస్పాండ్ అవుతారు, దానికి సంబంధించిన ఫోన్ నెంబర్ ఏమైనా ఇవ్వగలరా?
Right question. ఇప్పుడు ఇది ప్రస్తుతం ఇంకా నెల రోజులు కంప్లీట్ కాలేదు, కానీ ఉంటాయి కొంతమంది. మేము ప్రతి షాపులో కూడా, ప్రతి ఇంటింటికి మా క్యాంపెయినింగ్లో కూడా మేమేం చెప్తున్నాం ప్రతి షాపులో కూడా అంటే, మీరు ఒక ప్రోడక్ట్ మీద పాత రేటు ఉంటుంది, ఇప్పుడు ఆ పాత రేటుని కప్పెట్టేసి కొత్త రేటు వేయొద్దు. ఆ పాత రేటు అలాగే విజిబుల్ అవ్వాలి. పక్కన ఒక స్టిక్కర్ అంటించండి కొత్త రేటు, అప్పుడే తెలుస్తుంది దాని నుండి దీనికి ఎంత ఎంత తగ్గింది అని.
దానికి దీనికి ఎంత
అలాగే ఒక బోర్డులు ఇలా పెట్టమన్నామండి. ఇలా బోర్డులు పెట్టి పా ప్రోడక్టు పాత రేటు, కొత్త రేటు, బెనిఫిట్ అయ్యింది, ఈ కాలమ్స్ కంపల్సరీగా ఉండాలని చెప్పి మేము అందరికీ చెప్పామండి. అలాగే జరుగుతున్నాయి. అయినప్పటికీ కొంతమందికి అర్థం అయ్యో అర్థం కాకో ఏమన్నా పాత రేట్ల మీదే అమ్ముతుంటే కంప్లైంట్ చేయమని కంప్లైంట్ సెల్ డిస్టిక్ కలెక్టర్ ఆఫీసులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. మనది జీఎస్టీ కంప్లైంట్ సెల్ ఉంది, ఇప్పుడు నడుస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్.
Okay okay,
అదొకటి. ప్లస్ మా డివిజన్ ఆఫీసులో ఉంది, మా డివిజన్ ఆఫీసులో కూడా పెట్టాము. అట్లాగే ప్రతి సర్కిల్లో పెట్టాం. ప్రతి సర్కిల్లో కూడా కంప్లైంట్ అంటే వాళ్ళకి అర్థం, ఇప్పుడు కొత్త అండి, ఇంకా ట్రేడర్స్కి అర్థం కాకపోవచ్చు, మాకు ఐటీసీ ఎలా వస్తుంది, మాకు నష్టం కదా, పాత రేట్లకు మేము సరుకు ఆల్రెడీ కొనేసి ఉన్నాము, ఇప్పుడు తగ్గించి కొత్త రేట్లకు అమ్మితే మాకు నష్టం కదా అంటున్నారు. కాదు, వాళ్ళకి ఐటీసీ వస్తుంది కాబట్టి వాళ్ళకి ఇప్పుడు కొత్త రేట్లకు మాత్రమే అమ్మాలి. ఎవరన్నా అమ్మకపోతే మీరు నేను చెప్పిన మార్గాల ద్వారా కంప్లైంట్ చేస్తే. ఇంకోటి కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం లెవెల్లో ఒకటి ఒకటి వచ్చిందండి, దాని అడ్రస్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. యాప్ దాంట్లో మెయిల్ పెట్టినా కూడా ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది. కానీ రేట్లు మాత్రం అందరికీ తగ్గిన రేట్లు రావాలి.
thank you madam.
అందుకే కదా ఇంత కష్టపడి ఇంటింటికి ఎనిమిది వేల కోట్లు ఆదాయాన్ని తగ్గించుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆదాయం వాళ్ళకి వచ్చే ఆదాయంలో ఎనిమిది వేల కోట్లు ఈ రే రేట్లు తగ్గించడం వల్ల జీఎస్టీ సంస్కరణ వల్ల తగ్గుతుంది. అది మరి అది థీము అచీవ్ అవ్వాలంటే ప్రతి పేదవాళ్ళకి చేరాలి, పేదవాళ్ళు బెనిఫిట్ అవ్వాలి, పేద మధ్యతరగతి వర్గాలు బెనిఫిట్ అవ్వాలనే ఏకైక లక్ష్యం ఈ సంస్కరణ యొక్క ఏకైక లక్ష్యం.
Thank you madam, thank you. ఇది పరిస్థితి మనం చూసాం కదా, ఏదైతే జీఎస్టీ తగ్గిందో దానికి సంబంధించి ప్రతి షాపుల్లో కూడా ఈ యొక్క బోర్డులు పెట్టడం జరిగింది. అలా అలాగే మెయిన్ ఏదైతే two wheelers wheelers six wheelers ఉన్నాయో వాటి మీద కూడా వా వా షోరూముల్లో కూడా ఈ యొక్క బోర్డులు పెట్టడం జరిగింది. ఏమైనా ఇబ్బందికర వాతావరణం ఉంటే తప్పనిసరిగా ఆఫీసర్లు కలవచ్చు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ కలెక్టరేట్లో ఈ యొక్క ఫిర్యాదుల డబ్బాలో కూడా వేయొచ్చు అని చెప్పేసి మేడం తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తెలుగుదేశం నాయకులు నాలుగో వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి గోపాలకృష్ణ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, చెప్పండి.
ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో మా గౌరవ ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ రాజా గారి యొక్క ఆధ్వర్యంలో ఆమె ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ నోడల్ ఆఫీసర్ గారు అయినటువంటి మేడం అసిస్టెంట్ కమిషనర్ గారు, అలాగే ఏఎంవీఏ ఇన్స్పెక్టర్ నాగేంద్ర గారు వారి ఆధ్వర్యంలో ఏలేశ్వరం హోండా షోరూమ్ వద్ద ఉన్నటువంటి బయట ప్లేస్లో ఆటోమొబైల్ రంగానికి సంబంధించినటువంటి two wheeler, three wheeler and four wheeler వాహనదారులు అందరినీ కూడా ఈ అవగాహన సదస్సుకు పిలిచి ఈ ఆటోమొబైల్ రంగంలో ఈ జీఎస్టీ టూ పాయింట్ జీరో వల్ల వచ్చేటటువంటి లబ్ధిని అధికారులందరూ కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఓన్లీ ఆటోమొబైల్ రంగంలోనే కాదు, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదల పక్షాన నిలిచేటటువంటి ప్రభుత్వం అని చెప్పి ఈ సంస్కరణ ద్వారా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటారని మేము కోరుతా ఉన్నాం. కారణం ఏంటంటే ఇప్పుడే మేడం చెప్పారు, నైంటీ పర్సెంట్ బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి పబ్లిక్ అందరూ కూడా నైంటీ పర్సెంట్ వితౌట్ ట్యాక్స్ వస్తువులన్నీ కూడా అందేటటువంటి పరిస్థితి ఉంది. ఆ టెన్ పర్సెంట్లో ఉన్నటువంటి వస్తువులు చిన్న చితగా ఉంటాయి, మామూలు కొంచెం బిలో పవర్టీ లైన్లో చిన్న చిన్న లగ్జరీ ఐటమ్స్ మాత్రమే ఫైవ్ పర్సెంట్ యాడ్ చేయడం జరిగింది. అవే కాకుండా ఈ వాహన రంగాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, ఉత్పాదక రంగం పెరగాలి, ఇవన్నిటినీ కూడా ఆలోచన చేసి ఈ గొప్ప సంస్కరణ తీసుకురావడం ద్వారా భారతదేశం మరింత ముందుకు పోతుంది, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉజ్వల రాష్ట్రంగా అభివృద్ధి చెందుద్దని చెప్పి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అటు కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ గొప్ప సంస్కరణ తీసుకురావడం జరిగింది. ఈ ఫలాల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందిపుచ్చుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్.
Thank you, thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే ఈ యొక్క జీఎస్టీకి సంబంధించిన టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ఏలేశ్వరం నగర పంచాయతీలో ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా రావడం, మాట్లాడడం అవన్నీ జరిగినాయి. అది ఇప్పుడు ఎమ్మెల్యే ఇచ్చిన మెసేజ్ని కూడా మనం చూడొచ్చు. ఏదేమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని టూ పాయింట్ ఓ అనే కార్యక్రమం ద్వారాగా ఈ యొక్క జీఎస్టీని తగ్గించడం ప్రజలందరూ హర్షిస్తున్నారు. ముఖ్యంగా కార్మిక కర్షక రంగం కూడా హర్షిస్తుందని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఇది సామాన్య ప్రజలకు అందివే అందివేసే విధంగా ప్రతి ఒక్కరికి అవగాహన జరిగే విధంగా ప్రతి ఒక్కరికి తెలిసేందుకు ఈ యొక్క ప్రచారాలు, మీటింగ్లు కూడా ప్రతి చోట కూడా నిర్వర్తించడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ జిల్లా స్థాయి అధికారులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభరాజా కూడా తెలపడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే వరుపుల సత్యప్రభరాజా మాట్లాడారో ఆ మాటల్ని కూడా అధికార న్యూస్లో వినడానికి ప్రయత్నం చేద్దాం. Thank you, thank you very much. Cameraman Durga శ్రీనివాస్తో అధికార అధికార న్యూస్.
ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. అది జీఎస్టీ టూ పాయింట్ ఓ అనే ఒక స్లాబ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు ప్రవేశపెట్టిన ఈ స్లాబ్ విధానాన్ని మన రాష్ట్ర ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి మద్దతు ఇస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది. ఇందులో భాగంగా ఇందాక దీనికి సంబంధించి మేడం అన్ని వివరంగా చెప్పడం జరిగింది. నేను సింపుల్గా ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో ఈ జీఎస్టీ ఈ టూ పాయింట్ ఓ స్లాబ్ విధానంలో ప్రతి వాహన వినియోగదారుకి, ప్రతి రైతుకు, ప్రతి వ్యాపారికి ఎంత వరకు ఇది ఉపయోగపడుతుంది అన్నది ఇందాక ఆవిడ చక్కగా వివరించడం జరిగింది. నిజంగా దీనివల్ల ఈ ఈ స్లాబ్ విధానంలో ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉన్న పన్ను ట్యాక్స్ ఎయిటీన్ పర్సెంటేజ్ అయింది. అంటే ఒక వ్యాపారికి దీనివల్ల వారికి అమ్మకాలు పెరుగుతాయి, ఒక వినియోగదారునికి వారికి వారికి అందుబాటులో అన్నది ముందుకు వస్తుంది ఈ రేట్ల వలన అని చెప్పి ఒక చిన్న కారు కొనుక్కోవాలంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వ్యక్తి నాలుగు లక్షల రూపాయల లోపు ఈరోజు కారు లభిస్తుందంటే వారు కారు కొనుక్కునే అనే కొనుక్కోవాలనే ఒక కలని ఈ విధానంలో వారు నిజం చేసుకోవచ్చు. ఇలా వాహనాలకు సంబంధించి చెప్పడం జరిగింది. ఏదైతే టూ వీలర్స్, ట్రాక్టర్స్ వీటన్నిటి మీద కూడా ఈ వీటి ట్యాక్స్ తగ్గించి అందుబాటులోకి ఒక పేద మధ్యతరగతి వాళ్ళకి అన్నిట్లో అందుబాటులోకి తీసుకురావాలన్న ఒక నిర్ణయం మీద మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. పేద ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తుంది అనుకోవడానికి ఇది మరొక నిదర్శనం. ఆర్థికంగా నిజంగా వీటి వలన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కొంచెం భారం ఉన్నప్పటికీ పేదలకు ఆర్థికంగా భారం ఉండకూడదు, వారికి ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఒక ఆర్థిక భరోసా కల్పించాలనే ఒక ఒక నిర్ణయంతో ఈ విధానాన్ని వారు సమర్థించడం జరిగింది. ఇందాక చెప్పినప్పుడు ప్రతి రైతుకి అంటే ఈ ఈ వాహనాలనే సంబంధించి కాదు, అగ్రికల్చర్ సంబంధించి ఇన్స్ట్రుమెంట్స్ వాటి మీద కూడా ట్యాక్స్ తగ్గించడం వల్ల వాళ్ళు వారు కొత్తగా ఈ పరికరాలు కొనుక్కోవడం వల్ల మరి వ్యవసాయాన్ని కూడా సులభతరం చేసుకోవచ్చు. ఒక రైతుకి కూడా ఇది ఎంతో అండగా ఉంటుందన్నది ఈ స్లాబ్ విధానం అన్నది ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓలో ట్యాక్స్లకు సంబంధించి ఎంతో ఉపయోగపడతాయి అన్నది కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి. వీటిలన్నింటినీ కూడా మనం కర్తవ్యం, మన బాధ్యత, మన కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ స్లాబ్ విధానాన్ని సమర్థించిన ఈ జీఎస్టీ టూ పాయింట్ విధానాన్ని వేట్ల మీద ఇవన్నిటి మీద వీటి మీద ట్యాక్స్ తగ్గుతుంది, దీనివల్ల ఒక పేద మధ్యతరగతి కుటుంబాలకి ఎంత ఉపయోగపడుతుంది అన్నది మనం ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి వారికి వివరించడం అన్నది మన బాధ్యత. ఏ లక్ష్యంతో అయితే మన కూటమి నాయకులు పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నారో, మన కూటమి ప్రభుత్వాన్ని ఏ లక్ష్యంతో వారు సమర్థించారో ప్రజలకి మనం చేస్తున్న పనులన్నింటినీ కూడా వారికి తెలియజేయాలని మన బాధ్యతగా మనం ముందుకు వెళ్ళాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.